హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మా తమ్ముడు సైకిల్ తీసుకొచ్చాడండి. సో దీని పార్ట్స్ ఎలా చేశాడో చూపిస్తాను మీకు. చూడండి, అది సీట్ అనమాట. ఇది సీటు చూడండి, ఇక్కడ సీట్ చించేసాడు ఇందాకే. ఈ వెనకాల ఎప్పుడో పోయిందనమాట, ఎప్పుడో పోయింది. ఇంకా ఇది ఊరికి ఇది కింద పడేస్తాడండి, ఊరికే లేబట్టి కింద పడేస్తాడు. దీన్ని నట్స్ కూడా చాలా మటుకు పోయాయండి. ఇది ఎప్పుడు పోయిద్దో తెలియదు, అన్నీ లూజ్ లూజ్ అయిపోయాయి అనమాట. పార్ట్స్ ఎంత లూజ్ అయిపోయాయి చూడండి. ఇది అలా అయిపోయాయి చూడండి. ఇది సీటు ఇలా అయిపోయాయి మొత్తం, నామరూపాలు లేకుండా వేసేసాడండి దీన్ని మొత్తం సైకిల్. ఇక్కడ మా నాన్నమ్మ షాప్కి వెళ్ళి వచ్చిందండి ఇందాకే. ఎందుకంటే పిల్లలకి పాలు పోసే టైం అయిందండి ఈవినింగ్. సో వాళ్ళకి పాలలోకి ఏం లేవని తినడానికి ఇంకా బిస్కెట్స్ తేయడానికి వెళ్ళిందండి. బిస్కెట్స్ అయితే తీసుకొచ్చిందండి మా నాన్నమ్మ. ఇంకా తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తుందనమాట. ఇంకా తెచ్చాక ఇంకా మా మరదలు పాలు పోసింది, దాంట్లో తిన్నారనమాట. ఇక్కడైతే ఈ బట్టలు ఏంటంటే మా బాబు మట్టికి అలవాటు పడ్డాడండి బాగా. ఇంకా నేను తల దూసుకుందామని ఇంట్లోకి వెళ్ళానండి. వెళ్ళి వచ్చేసరికి ఇంకా మట్టి మొత్తం తింటూ పైన పోసుకున్నాడంట అండి. ఇంకా మా అమ్మ కడిగేసి ఆ బట్టలు విప్పేసిందండి. ఆ బట్టలు విప్పిన తర్వాత ఇంక నేనైతే ఇంక మా పాపది ఏదో దొరికింది కదా అని చెప్పేసి వేసాను అనమాట. మా పాప డ్రెస్ వేసాను. ఇక్కడైతే ఈ చెట్టు చూడండి, మునగాకు చెట్టు అనమాట. మీకు ఇదివరకు ఫస్ట్లో చూపించాను కదా, మా నాన్న ఎంతో ఇష్టంతో తెచ్చుకున్నాడు అని చెప్పేసి. ఇదైతే చెట్టు ఇంత పెద్దగా అయిపోయిందండి. ఇక్కడ ఏమైందంటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ చెట్టు యాక్చువల్గా దీనికి పురుగు పట్టిందండి, రోగమా పురుగు ఏదో సంథింగ్ పట్టింది. సో ఇదైతే ఇంత హైట్ పెరిగిందండి. పెరిగిన తర్వాత అది పురుగు పట్టేసి మొత్తం పెరగడం మానిపోయిందండి. అక్కడ మా నాన్న విరిచేశాడు. విరిచేసిన తర్వాత ఇంకా సైడ్కి పెరిగిపోయింది మళ్ళీ అది. ఇంక ఈ చెట్టు అయితే ఇది అసలు పెరగనివ్వట్లేదండి. ఇది కొంచెం పెద్దగా అయిందండి. పెద్దగా అయ్యేసరికి మా పిల్లలు మళ్ళీ విరిచేశారనమాట. ఇంకా అది లేవట్లేదు, లేవడం ఆపేసింది. ఇక్కడైతే ఇంక మా పిల్లలకి పోసామండి, వాళ్ళు తాగుతున్నారు, పాలు తాగుతున్నారు. ఇంకా మేమైతే టీ పోసుకున్నామండి. మేము కూడా టీ తాగుతున్నాం అనమాట. టీలో బిస్కెట్స్ మేము కూడా తింటాము రోజు ఈవినింగ్, ఏదో ఒక స్నాక్ తింటాం అనమాట టీలో. వాళ్ళకి పోసి మేము కూడా తాగుతాం అనమాట. ఇంకా మా అమ్మ నేను మా మరదలు తాగుతున్నాము.
నా జుట్టు అయితే చూసుకోబుద్ధి కావట్లేదండి. ఎందుకంటే చాలా అంటే చాలా హెయిర్ ఊడిపోయిందండి. నాకైతే చాలా ఎక్కువగా ఉండే. ఇంకా నా జుట్టును చూస్తే నాకే బాధేస్తుందండి. అసలు గుండు చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సన్నగా అయిపోయింది, వికారంగా అయిపోయిందండి. నన్ను చూసిన వాళ్ళందరూ కూడా గుర్తుపట్టట్లేరండి. అసలు నువ్వేనా అని అడుగుతున్నారు నా జుట్టు వల్ల. ఇంకా నేనేం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు వాళ్ళకి, అడిగిన వాళ్ళకి. ఇక్కడ మా పాప అయితే తాగుతుందండి. బిస్కెట్ ప్యాకెట్ మొత్తం ఖతం చేసేసిందండి. ఫ్రెండ్స్, నా జుట్టు ఇదివరకు అయితే బాగుండేదండి, ఇప్పుడైతే ఇలా అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో, సన్నగా అయిపోయింది అనమాట. అది చూడడానికి కూడా వికారంగా అనిపిస్తుంది. అంటే ఈ మధ్య నాకు 2-3 మంత్స్ బ్యాక్ అండి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. అప్పటి నుంచి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఊడిపోయిందండి. సో దాని ప్రభావం ఏమో కానీ చాలా ఊడిపోయిందండి. బ్యాక్ నుంచి చూస్తేనైతే అసలు నా మెడలు ఇది సన్న, అసలు నేను సన్నగా ఉన్నాను, అందులో నా జుట్టుతో పాటు ఇంకా ఘోరంగా కనిపిస్తున్నానండి. ఇంకా మళ్ళీ నా జుట్టు రికవర్ అవ్వడానికి అవ్వదేమో అనిపిస్తుంది, అవ్వదేమో అనిపిస్తుందండి రికవర్. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే అసలు మీకు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే డైరెక్ట్ నేను మాట్లాడానండి. మా పిల్లలు వాయిస్ బాగా, నా వాయిస్ కంటే వాళ్ళ వాయిస్ ఎక్కువ వినబడుతుందండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మేము రోజు ఈవినింగ్ 5కి స్టార్ట్ చేస్తామండి వంట చేయడం. 5 to 6 లోపే మాది అన్నం కూర వండడం అయిపోతుందండి. రోజు ఇలాగే అనమాట, ఏ కాలమైనా సరే. అంటే కొంతమంది చాలామంది 7కి అలా మేము తింటాము అనగా ముందే తినే ముందే వండుకుంటారు కదా, మేము అలా కదండి. 6 వరకు మా వంట అంతా అయిపోతుంది. మాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. అదే చెప్తున్నాను ఇక్కడ నేను. వీళ్ళు అల్లరి చూడండి, చాలా చాలా అల్లరి చేస్తారండి వీళ్ళు. అయితే నేను ఫోన్ పట్టుకున్నానంటే చాలు నా దగ్గరికి పరిగెత్తుకుని వస్తారని కావాలని అల్లరి చేస్తారండి వీళ్ళ పిల్లలు. ఎలా అల్లరి చేస్తున్నారు చూడండి <laughs> కావాలని. ఇంకా మా పాప మా కోడలు అయితే ఇంకా స్కూల్కి వెళ్తారండి. స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు ఇంకా స్కూల్లో అందరూ ఉంటారు కదండి, అంగన్వాడీ స్కూల్లో అన్ని పిచ్చి పిచ్చి బూతులు అవి ఇవి పదాలు నేర్చుకొని వచ్చారండి. ఆ మాటలు మాట్లాడుతున్నారు, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు అనమాట మా పిల్లలు. కోపం వస్తుంది కానీ ఏం చేయలేం కదండి, పిల్లలు కదా. మా పాప చూడండి ఎలా చేస్తుంది, బాగా అల్లరి చేస్తున్నారండి. అసలు భరించలేకపోతున్నామండి. ఒక పిల్లనే భరించలేరు, అలాంటిది మా ఇంట్లో 5 పిల్లలండి. మేము ఎలా భరిస్తున్నాము అంటే ఇంక మాకు అలవాటు అయిపోయిందండి వాళ్ళని భరించడం. ఇంకా ఆడుకున్నారు, ఇంకా కాలు నొప్పి వస్తున్నాయని కూర్చున్నారనమాట. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.